ఖమ్మం, మహబూబాబాద్ జిల్లాల సరిహద్దుల్లో ప్రధాన రహదారి ఆకీరు వాగుపై వాల్యా తాండా వద్ద రెండు వేల పదిహేడులో నిర్మించిన వంతెన గతేడాది సెప్టెంబర్లో కురిసిన వర్షాలు, వరదల ధాటికి కుప్పకూలింది. అప్పటి నుండి పాత బ్రిడ్జిపై నుండే వాహనదారులు రాకపోకలు కొనసాగిస్తున్నారు. గతేడాదిలా వరద ఉధృతి కొనసాగితే పాత వంతెనపై కూడా రాకపోకలు నిలిచిపోనున్నాయి. పాత వంతెన సైతం పగుళ్లొచ్చి ప్రమాదకర స్థితిలో ఉంది. దీనితో మహబూబాబాద్, డోర్నకల్, కురివి తదితర ప్రాంతాల నుండి వచ్చేవారు, ఖమ్మం నుండి మహబూబాబాద్ వెళ్లేవారు ఈ రహదారినే ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటారు. ఖమ్మం కురివి జాతీయ రహదారి నిర్మాణంలో భాగంగా ఆకేరుపై నూతన వంతెన నిర్మాణానికి కాంట్రాక్టర్తో ఇరవై ఐదు కోట్ల రూపాయలతో ఒప్పందం చేసుకున్నారు. కానీ బ్రిడ్జి నిర్మాణ పనులు ఇంకా ప్రారంభం కాకపోవడంతో ఈ వర్షాకాలం ఎలా గడుస్తోందోనని స్థానికులు ఆందోళన చెందుతున్నారు. ఈ విషయంపై మరింత సమాచారాన్ని మా ఖమ్మం జిల్లా ప్రతినిధి హరీష్ అందిస్తారు.
కురిసిన భారీ వర్షాలకు మహబూబాద్ ఖమ్మం రూట్లో ములకలపల్లి వద్ద ఉన్న ఆకేరు వాగుపై ఉన్న వంతెన వరదల్లో కొట్టుకుపోయింది. దీంతో పాత బ్రిడ్జి పైన ఇప్పటి వరకు వాహనదారులు రాకపోకలు కొనసాగిస్తున్నారు. రెండు వేల పదిహేడులో నిర్మించిన ఈ వంతెన భారీ వర్షాలకు, భారీ వరదల దాటికి కొట్టుకుపోయింది. దీంతో గతంలో నిర్మించిన పాత వంతెనపైనే రాకపోకలు కొనసాగిస్తున్నారు. ఆ పాత పాత వంతెన సైతం పగుళ్ళు ఏర్పడి ప్రమాదకర స్థితిలో ఉంది. ఇప్పుడు మళ్ళీ తిరిగి వర్షాలు వచ్చి వరదలు వస్తే ఈ పాత వంతెన కూడా కొట్టుకుపోయి ఖమ్మం, మహబూబాబాద్ జిల్లా మధ్య రాకపోకలు స్తంభించే అవకాశం ఉంది. ఇక్కడ ఎందుకు స్థానికులు ఉన్నారు, వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. చెప్పండి.
బ్రిడ్జి కొట్టపోయిన కానించే సంవత్సరం కావస్తుంది. పోయిన నెల జూన్ జూలై నెలలో కొట్టపోయింది, మళ్ళీ ఆగస్టు నెల రాబోతుంది. ఇంత మటుకి అలాంటి గవర్నమెంట్ ఎలాంటి చర్యలు తీసుకోలేదు. బ్రిడ్జి మళ్ళీ ఉన్న చిన్న బ్రిడ్జి మీదనే రాకపోకలు జరుగుతున్నాయి. ఆ బ్రిడ్జి కానీ కూలిపోయే అవకాశం వచ్చింది, మొత్తం పగుళ్ళు వచ్చినాయి. దాని కారణంగా గవర్నమెంట్ దీనికి ప్రత్యామ్నాయం చూపించి దీన్ని తొందరగా బ్రిడ్జి ఏర్పాటు చేయాలని కోరుకుంటున్నాం.
ప్రత్యామ్నాయంగా మరో బ్రిడ్జిని నిర్మించి రాకపోకలు కొనసాగే విధంగా చూడాలని స్థానికులు కోరుతున్నారు. కెమెరామెన్ సతీష్తో హరీష్, సిక్స్ టీవీ, ఖమ్మం.